ఆషాడం తెలుగు సంవత్సరంలో నాలుగో నెల. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల్లో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆషాడం అని పేరు. మిగిలిన నెలలతో పోలిస్తే ఆషాఢాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. ఎలాంటి శుభకార్యాలు తలపెట్టరు. అయితే పూజా కార్యక్రమాలకు, దేవతారాధనకు ఇది సరైన సమయమని అంటారు. ఈ నెలలో సూర్యభగవానుడు మిథున రాశి నుంచి కర్కాటకంలోకి ప్రవేశించడం వలన ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం ఆరంభమవుతుంది. అలాగే ఈ నెలలో ఎలాంటి పర్వదినాలు ఉన్నాయంటే ఆషాఢ శుద్ధ విదియ జగన్నాటక సూత్రధారి అయిన ఆ మహావిష్ణువు జగన్నాథుడిగా కొలువుదీరి సుభద్ర బలభద్రులతో కలిసి దర్శనమిచ్చే అరుదైన క్షేత్రం పూరి జగన్నాథుడి ఆలయం. ఈ స్వామికి ఏడాదికోసారి అంగరంగ వైభవంగా రథయాత్ర నిర్వహిస్తారు. ఆడ ఆషాఢ శుద్ధ విదియ నాడు ఆ పర్వదినం ఆరంభమవుతుంది. జగన్నాథుడు తన తోబుట్టువులతో కలిసి ప్రధాన ఆలయాన్ని వీడి గుండీచా క్షేత్రానికి చేరుకుని మళ్ళీ తిరిగొచ్చే ఈ వేడుక ఈసారి జూన్ ఇరవై ఏడుతో మొదలై జూలై ఐదుతో ముగుస్తుంది. ఈ రథయాత్రలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి సుమారు ఇరవై లక్షల మందికి పైగా భక్తులు తరలివస్తారని అంచనా. జగన్నాథ రథయాత్రలో పాల్గొంటే అన్ని తీర్థయాత్రలు చేసిన ఫలితం లభిస్తుందని ప్రతీతి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. వాటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. ఆ రోజునే శ్రీమన్నారాయణుడు యోగనిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత అది కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడట. అందుకే దీన్ని శయన ఏకాదశిగాను పిలుస్తారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించడం వల్లనే కొందరు తొలి ఏకాదశి నుంచి చాతుర్మాస దీక్షను ఆరంభిస్తారు. ఇక తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసి మర్నాడు విష్ణుమూర్తిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని ఒక నమ్మకం. ఆషాఢంలోని తెలంగాణలోని పలు ప్రాంతాల్లో జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆ తల్లికి బోనాలు సమర్పించే సాంప్రదాయం ఉంది. బోనం అంటే భోజనం అని అర్థం. ఈ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తుంది. అలా వచ్చే శక్తి స్వరూపిణికి బోనంతో పాటు సారెను సమర్పిస్తే తన చల్లని చూపులతో అనుగ్రహిస్తుందని, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుందని విశ్వాసం. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రబలిన ప్లేగు మహమ్మారిని అమ్మవారే పారద్రోలిందట. అందుకు కృతజ్ఞతగా బోనాలు సమర్పించే సాంప్రదాయం వచ్చింది. ఈ వేడుకలు గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో మొదలై సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి, లాల్ దర్వాజా సింహవాహిని ఆలయాలతో పాటు ఇతర ప్రాంతాల్లోనూ సాగుతాయి. చివరగా గోల్కొండ కోటలోనే ముగుస్తాయి. డప్పుల మోతలు, గజ్జెల సవ్వళ్ళు, పోతురాజుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ పర్వదినాలతో పాటుగా పలు అమ్మవారి ఆలయాల్లో ఆషాఢ సారి పేరుతో ప్రత్యేక పూజల్ని నిర్వహిస్తారు.
ఆషాఢ శుద్ధ పౌర్ణిమ తమ జీవితానికి మార్గనిర్దేశనం చేసి ముక్తి మార్గం వైపు నడిపించిన గురువులను పూజించి సత్కరించే పరంపావమైన పరం పావనమైన రోజే గురు పౌర్ణిమ. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు కూడా ఇదే కావడంతో దీనికి వ్యాస పూర్ణిమ అనే పేరు ఉంది. వేదకాలపు సంస్కృతి నాలుగు భాగాలుగా సంకలనం చేసింది కూడా వ్యాసుడే. ఈ గురు పరంపర కొన కొనసాగింపుగా గురు పౌర్ణమి నాడు గురువులను పూజించడంతో పాటుగా దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆచరించే సాంప్రదాయం ఉంది. శివపురాణం ప్రకారం ఆదియోగి ఆది గురువు అయిన పరమేశ్వరుడు ఆషాఢ పౌర్ణమి నాడే సప్తర్షులకు జ్ఞానాన్ని బోధించాడట.